పద్నాలుగు మందితో సిండికేట్. ప్రస్తుతం టాలీవుడ్ని ఊపేస్తున్న పదం ఇది. పద్నాలుగు మంది నిర్మాతలు ఓ గ్రూపుగా ఏర్పడి మీడియాకు ప్రకటనలు ఇవ్వకుండా వాళ్లపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తోంది. తమకు అనుకూలంగా ఉండే ఛానళ్లకే ప్రకటనలు ఇస్తున్నారు. ఈ మొత్తం గ్యాంగ్కి Dil Raju లీడరు. సురేష్ బాబు లాంటి హేమాహేమీలు కూడా ఈ గ్యాంగ్లో ముఖ్య వ్యక్తులు. సినిమా చిన్నదైనా పెద్దదైనా కొన్ని ఛానళ్లు, న్యూస్ పేపర్లకే యాడ్స్ ఇవ్వాలన్నది వీళ్ళ నిర్ణయం. ఈ గ్యాంగ్లో చేరితే సిండికేట్ నియమావళిని అనుసరించి తీరాల్సిందే. అయితే ఆ నియమాలను పక్కకు తోశాడు Dil Raju. ఎందుకంటే తన సినిమా కేరింతకు ఎక్కడ దెబ్బ పడిపోతుందో అన్న భయంతో. ఇటీవల దోచేయి పండగ చేసుకులాంటి సినిమాలు విడుదలయ్యాయి. వీటి విషయంలో Dil Raju చాలా నిక్కచ్చిగా వ్యవహరించాడు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో సహా పెద్ద పెద్ద ఛానళ్లకు యాడ్స్ ఇవ్వకుండా చేశాడు. దాంతో ఆంధ్రజ్యోతి ఈ రెండు సినిమాలను ఏకిపడేసింది. పండగ చేసుకో సినిమాకి దండగ చేసుకో అంటూ రివ్యూ రాసి నిప్పులు జరిగింది. దాంతో Dil Raju కంగారు పడ్డాడు. తన సినిమా కేరింతకు ఆంధ్రజ్యోతిని పిలిచి మరీ యాడ్స్ ఇచ్చాడు. దాంతో Dil Raju వ్యవహారం కాస్త బయటపడింది. నీకో న్యాయం మాకో న్యాయమా అంటూ సిండికేట్లో ఉన్న సాటి నిర్మాతలు Dil Raju పై నిప్పులు జరుగుతున్నట్టు బోగట్ట. కేరింత సినిమాను కాపాడుకోవడానికే Dil Raju యాడ్లు ఇచ్చాడు అన్నది సుస్పష్టం. అంటే తన సినిమాకి మాత్రం నెగిటివ్ టాక్ రాకూడదు, బయట సినిమాలు ఎలా పోయినా పర్లేదా? ఇదే విషయం Dil Raju ని అడిగితే నేను సిండికేట్లోనే ఉన్నా, కొన్ని నిబంధనల మేరకు యాడ్స్ ఇవ్వాల్సి వచ్చింది అంటూ కవరం చేసుకున్నాడు. మరి ఈ మాటల్నే నిర్మాతలు నమ్ముతారా? ఈ సిండికేట్ వ్యవస్థ ఉంటుందా ఊడుతుందా అనేది భవిష్యత్తే తేల్చాలి.